వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసార నాగరాదే వానమ్మ. కోడి పిల్ల తెచ్చినాను కలుసుక్క తెస్తున్నాను, పూరీలు చేసినారు గంపాలు చదిరినాము గబగబా వెళ్ళినాము. బయటికత్తే బురద బురద నమ్మా నువ్వు ఇక నాగరాదే ఆనమ్మా. గిట్ల చేస్తే ఎట్లనమ్మా నమ్మా ఇక ఏడిదాడ వండుడమ్మా నమ్మా. సరే నానే నానే తన నానే నానే నానే. నీ అవ్వ గిట్ల దుబ్బురు దుబ్బురు పడ్డాక ఏడికి పోడు ఏడానక తినుడు.
మళ్ళా అడేనవే
ఇవాళ మేము పోచమ్మ కాడికి పోతానరా. ఇక అటు పోతానంటే కౌసు పద్ధతేనా, కౌసులో కళ్ళు సోపతేనా. అందుకే తలలకు పోయి పెద్ద బాటలు పట్టుకొస్తాను.
నీ కళ్ళు దొరికిందా?
దొరకలే, కొనుక్కొస్తానా.
కొనుక్కొస్తానని ఎరికేనే, ఎవరు పోసిర్రు?
గౌడు పోసిండు.
ఏందన్నా పండుగ పూడని దానిగా మాటలు మాట్లాడతాను, కల్తీ కలిగి లేస్తానవా?
మరి నువ్వు ఈ మురిగిపోయిన ముచ్చట్లు అడిగితే నేను అరిగిపోయిన ఆన్సర్ చెప్పనా? కళ్ళు ఏడ పోతారా, తాళ్ళ పోతారు.
ఇక గోచి పెట్టే పోసిమా కళ్ళు లేదని చెవులు గిల్లిమంటే చెప్పుకుంటూ పోతాను రోడ్డు పంట, నువ్వేమో ఉన్నది పోవాలని పడుతుంది.
కుక్క మాటలేని బొక్కలని పొక్కలు పోసిండు నీ అసంటోడే. కౌసు పండుగ కళ్ళు లేకపోతే డోలేనా? గాని మాటలు ఎట్లా నమ్మినవరా నువ్వు?
చిని అట్టిగా అని మాటలు నమ్మిన అప్పుడే పోతే కళ్ళతో నిలువు ఇప్పటి వరకు.
ఇప్పుడే మునిగిపోయిందిరా చెప్పనవో మా దొరుకుతుంది కానీ ఆ తాగుబోతున్న మాటలు నమ్మి నువ్వు తాతిపారంగా ఉన్నావా?
పోతాను చెప్పనా?
ఆపో కళ్ళు చాలా కూడా
ఏంది ఎటు పోతే అటైనా?
తాళ్ళేమన్నా నీ తల్లిగారి అనే పోవుడుతోటే పట్టు పిల్లగాని కళ్ళు పొట్టు పోసడానికి ఎంతమంది ఉంటారు ఎరికేనా? తీర్థం సాగుతుందాడా, ఇంత పొడుగు సాగుతుంది.
ఎంత పొడుగు సాగుతుంది?
గిరికిలు పెట్టి గుత్తే గిరికిలు తిరగాలి. అమ్మ ఏమనుకుంటారు? ఏం మాటలే అవి?
తెలుగు మాటలు మరి లేకపోతే ఏంది? ఇవాళ అండక తినవోడేనా చెప్పని వచ్చి ఇంత ఆశ్రయితావు అనుకుంటే అటే మూర్తివి. ఒక్కదానికి ఎంత షేర్ అవుతుంది?
నీ శర్ర శర్రవను ఒక్కరోజు చేసే కుక్కలే కదురుతాను, ఎల్లకాలం చేసే నేను ఎట్లా అదరానే? నా రెక్కల కట్టం లేదా నువ్వు గింత చక్కదనం ఉన్నావానే? మాట్లాడతలేవు మళ్ళా.
అరే అయితే రారా, ఇప్పుడు ఏమవుతుంది?
మరి చూడు బావ, దీని మాటలు బల్పమాలు కాకపోతే ఇంకేమంటారు?
ఆ చెప్పు, అక్కున్నది కదా, తప్పుంటే దాన్ని పోతుంది నన్ను.
అరే ఊకోరాదురా, ఒక్కరికంటే ఒకరు ఎక్కువనే ఉన్నారు. మీరు ఇప్పుడే గిట్లుంటారే, పిల్లో పిల్లాడు పుట్టినాక ఎట్లారా?
కొద్ది చేత ఇసిరి ఇసిరి చేస్తుంది. మీరు ఎప్పుడు వచ్చారు బావ?
ఇవరిదాకా నచ్చినరా.
మంచిగున్నారా ఆయనక్క?
మంచిగానే ఉన్నారా?
ఏయ్ మీ తమ్ముడు ఇంకా రాలే?
అప్పుడే వచ్చిండు, దుకాణంలోకి పోయిండు కొబ్బరికాయ దేని.
సరే బా, అన్నీ అయినాయా? రెడీ అయినాయా? మరి చదువుకోరి.
సరే.
ఆడ అనక తినడంటే మాత్రం నడవది, అంతా లజుగురు లజుగురు ఉన్నది మరి.
నా పేరే ఎల్లమ్మ, నేను జోగు ఎల్లమ్మ.
ఏయ్ ఇగో కల్లాదో
నాకేమొద్దు, నేను తాగా. మళ్ళీ మీ అక్క ఇట్లా చూస్తే ఏమనుకుంటారు?
ఒక్క గ్లాసు తాగరాదు, తీయగానే ఉన్నది నీకని తెప్పించిన.
తాగన్నా?
తాగు మళ్ళా అత్తరు. మీ తమ్ముని బీరుకును మందు పంపించిన. రారు తాగు. తాగే రేపటి సంది గౌడి దగ్గర ఆడకంపడదంతి కూర్చొని తాగితే తలుపులు తెల్లారాలి. ఇంకో గ్లాసు పోయన్నా.
గివ్వే తలకాయ తిక్క మాటలు. మీ అక్క ఇట్లా చూస్తే ఏమనుకుంటారు? పో, నాకు చాలు, వంట చేసుకోవాలి.
అన్నం ఇంకొంచెం వండితే అయిపోవే, సాలుతుందో సాలదో.
తాగుతురు కదక్క, తినర్తి.
అరే పిల్ల మంది అయిపోయింది, ఎట్లా మరి?
బావా నాకు ఇంకో బీర్ తెప్పి, ఇది జాలది.
బావా నేను మాట్లాడితే తప్పు పట్టుకోకు. ఏనాడన్నా నువ్వు నా కడుపు నిండా ఓపించినావా?
అగో ఎందుకు ఓపించలేదురా? బేగంపేట ఎక్స్ రోడ్ కాడ బొచ్చడు సెలవు పంపించిన.
గట్ల కాదు బావా, నేను బండి పట్టుకొని వచ్చినప్పుడల్లా నేనే పెట్రోల్ వేయించుకుంటాను కానీ నువ్వు ఎప్పుడైనా ఊహించినావా? బొడ్ల సంచిలో చేయబెట్టి పైసలు తీస్తున్నా అద్దా తీస్తున్నా అద్దా అన్నట్టే ఉంటావు కానీ ఎన్నడన్నా నిలదీసినావా?
నీకు వైన్ షాప్ కనబడితే సముద్రంతో సమానం, ఎన్నడు దొరుకుదా అని చూస్తావు. అరే నీకు ఎన్నడు ఓపేరారా? పోపిన పేరు చేస్తాను ఏందిరా?
సందర్భం వచ్చిందని అడుగుతానా బావా, మొన్న నువ్వు లచ్చింపురా అని ఇల్లు చూసినావు. మా బామ్మారి చెప్తే నువ్వు పోయి చూసి భయాన్ని పెడదాం అనుకున్నావు. నేను ఆ రోజు పార్టీ మీటింగ్లో ఉన్నా, నువ్వు నాకు ఫోన్ మీద ఫోన్ కొడతాను. సరే బావ ఎందుకో ఫోన్ చేస్తానని ఎత్తిన, రాపోదామన్నావు. నేను ఈ మాట కాదనిలే వస్తా అని అన్నా. మరి వచ్చి బండి మీద ఊకున్నాక బామ్మరి మరి నువ్వు తిన్నావా, నీ కడుపుకి ఏమన్నా అన్నావా అని. పెట్రోల్ బంక్ ఆడికి పోయిన తర్వాత కూడా మరి బండిలో పెట్రోల్ ఉందా, ఆడిదాకా పోతుందా అని అడగాలి. మరి అవన్నీ ఎవరు అడగాలి? మీరు అడగరా? నా కడుపు ఎవడు చూడాలి, మీరు చూడరా? అరే మీరు చూడరా?
అరే అప్పుడేదో ఆగమీన ఉంటే అవ్వ నేడే ఆదుకుంటేరా, అది అయితే కాదని నా భయం నాకు.
సరే బావ అది అట్లున్నది. నువ్వు ఇల్లు చూసినావు, ఇల్లు నీకు నచ్చింది, భయాన్ని పెడదామని అనుకున్నావు. మరి ఆ రోజు ఎటోళ్ళు అంటే అవతల పడ్డారు కానీ మరి నా కళ్ళు ఊహించాలనుకున్నావు.
ఇప్పుడు గవ్వని ఎందుకు తీయరాదురా?
కావాలే నువ్వు మా బామ్మరి గానికి 300 ఇచ్చి తోలుతావా? మళ్ళా పైసలు పెద్దక్క గారు తీసుకొని అవిటికి 200 కలిపి 500 రూపాయలు చేతిలో పెట్టింది. అంటే నేను నీ కళ్ళాసికి వచ్చిన అనుకుంటున్నావా, నీ 300 అడక తినడానికి వచ్చిన అనుకుంటున్నావా? నువ్వు ఇచ్చినావా లేదా అక్క?
ఇచ్చినారా?
ఆగో వినావా? అదే నీ శుక్రాపల్లె ఊరోళ్ళు అత్తే కడుపు నిండా పోపించి పంపించకపోదా? ఆ రోజు ఎందుకో సపడే పోయినావు మరి, ఇది సపడే అవు
నేను గట్లెందుకు అనుకుంటారా? ఎన్నడు రాలే మన ఇద్దరం.
ఏది మరి తాగితే? ఆ రోజు మళ్ళీ నీ చిన్న కొడుకు రజనీగాడు వచ్చి ఏమా పోని నువ్వురా ఆ నోళ్ళు మళ్ళా మేము ఆడికి పోయి మనిషికి ఇన్ని పైసలు వేసుకొని తాగి మల్లెపల్లి మహేష్ గాని బిడ్డ పుట్టినరోజు ఉంటే పోయినాం అందరం. తెలుసా నీకు అది?
అట్లా కాదురా మళ్ళీ బావ ఎప్పుడు నీకు పోయించలేదు, నువ్వు ఎప్పుడు తాగలేదారా? ఎందుకురా ఇదంతా?
నువ్వు మళ్ళీ బావ వెనకేసుకురాకే. ఆయనే 300 ఇస్తే నువ్వు 200 కలిపి 500 ఇచ్చిన దానివి. మరి తమ్మి ఎవరైతే నువ్వే గారా మరి తాగు అని ఇచ్చినావా? నీకెందుకే గంత పిసినారు? నువ్వు కట్టం చేసిన పైసలు 4-5 లక్షలు బేగంపేట ఎక్స్రోడ్ బ్యాంకులు ఉన్నాయి. ఆ సంగతి మేకలు చిందలు అడ్డీలకు ఇచ్చి రాసి వేరుతాను. ఆ సంగతి బయట నేను.
ఏ గీడేంలో లేనిది తిననీయో తాగనీయో ఏమిట్లకొచ్చింది ఇది?
ఏ ఊకోరాదు బావా, ఇప్పటికి అవన్నీ ఎందుకు?
ఇప్పుడే కావాలరా, ఇప్పుడైతేనే కడుపులంతగా ఆకుతాం. ఆనే మొన్న మీ అక్క నీ ఇంటికి వచ్చింది. మీ అవ్వ చుట్టూ నీ అక్క ఎన్నేళ్ళ సంది తిరుగుతుంది 2 ఎకరాల భూమి కోసం. మొన్న నేను మీ ఇంటికి వచ్చిన, ఓ బుక్కడంత బొమ్మ వేసిన, నేను తిన్నా మూత తుడుచుకుంటాను. నేనే చెడిపోయి అడిగిన, అదినే ఏడికిపోతారు అని చెప్పన్నా.
చెప్పాలి.
ఎట్లేదు గీడికి అని అన్నది. మళ్ళీ అడిగిన ఏడికిపోతారని, ఓ మండల ఆఫీసులో పని ఉన్నది పోయేస్తాం అని అత్తగారిని తీసుకొని పోయింది. అంటే నేను గంత గాయుధం లెక్క కనబడుతున్నా అని నాకు విలువ లేదా అని నీ ఇంట్లో చెప్పవు. ఇవాళ భూమి రిజిస్ట్రేషన్ అనగా పొద్దుగాల నీకు చెప్పారు. అంటే భూమి నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు అల్లునికి చెప్పాల్సిన పని ఉన్నదా లేదా?
చెప్పాలి.
మరి ఎందుకు చెప్పలే?
నాకు అప్పుడే తెలుసు, నీకెట్లా చెప్పాలి?
అంటే నువ్వు దండిగే నేను దండిగే, అల్లుడనేటోడు ఉండి దండుగా, అంతేనా? చెప్పవేందే
దండగన్నట్టే.
మరి? ఎట్లా పోయినావు నువ్వు? 2 ఎకరాలు ఎట్లా చేయించుకున్నావు నీ పేరు మీద? మరి అవ్వా అల్లుడు ఉన్నాడు, ఆయన చెప్పాలి, ఆయన చెప్పకపోతే ఎట్లా అనే జ్ఞానం ఉన్నదా నీకు? నీ అవరాసిచ్చే ఆస్తికి నేను అడ్డమవుతానా? లేకపోతే నువ్వు కటం చేసి ఇస్తేనే నా ఇంట్లో ఉప్పుతో 9 పప్పుతో 10 వస్తానే అనుకుంటావా?
ఇప్పుడు గవర్నన్నా నేను ఎందుకు నీకు నువ్వే పుట్టించుకుంటున్నావు?
మరి మీ అవ్వ ఎందుకే గంత మీదకి ఎక్కువ కూర్చుంటుంది? అంటే పెద్దాళ్ళు ఇంటికి వచ్చి తినిపోతే సంతోషం, కానీ చిన్నాళ్ళు ఇంటికి వస్తేనే ఈ కారమా అనే.
గట్ల కాదు బావా, ఆ భూమి ఇద్దరు అక్కడికి ఇత్తనని చూస్తుంది అమ్మ.
నీకు కూడా ఏం తెలియదురా లావిడి. ఆ రోజు నువ్వు నన్ను నేను పోతా అంటే బస్ స్టాండ్ దించడానికి వచ్చినావా?
వచ్చిన
నిన్నేమని అడిగినా మీ అక్కును మీ అవ్వ ఎటు పోతుంది రా అన్న. ఇగో మా అమ్మమ్మది పొలం పని ఉన్నది ఆడికి పోతారు కావచ్చు, నువ్వు అగలవాటవా లేదా కదా? మరి అంటే నీకు కూడా ఏం తెలియదు అన్నట్టే. మరి నువ్వు ఇంట్లో ఉండేందుకురా? అంటే మీ ఇంట్లో ఎవరికి విలువ లేదు అన్నట్టే.
అంటే నీ అవ్వకును నీ పెద్దక్కనారా మూల్యం మొత్తం చేతులు ఉండేది. చెప్పవు చెప్పు, చెప్పలేకుంటావు.
ఇప్పుడు ఏమైతుంది? అయ్యిందేదో అయిపోయి, మళ్ళీ ఎందుకు ముంగటెత్తానా వాటిని?
అక్కడ నువ్వు ఎక్కువ మాట్లాడగా పిల్లమంది కొంచెం మసులుతోంది కడుపులా.
అరే ఏందిరా ఇదంతా, తినమంటావా పోమంటావా?
ఏ అది పాప నాకే మీ తినడద్దు తాగుడద్దు. మీ అక్కడికి మీరు వస్తారు పోతారు. మరి అయ్యో ఆడు ఉన్నాడు, మరి ఆ కడుపునే తిన్నాడా తాగిండా అని మీకు అక్కర్లేదు. అల్లుడనేటోడు ఒకడు ఉన్నాడు, ఆయనకి ఇలువ ఇవ్వాలని నా అత్తగారికి అక్కర్లేదు. ఎందుకు బావ నా బతుకు ఛీ వేస్ట్.
అరే ఏందిరా ఈ మూగెత్తం, కళ్ళు తాగిపోతే గింతలు లారా? ఆ రోజు నా దగ్గర పైసలు తక్కువనేరా, లేకపోతే నేను ఆగిపోయారా?
పైసా లేకపోతే నాకు చెప్పనుంటివి, నేను ఇవ్వకపోతున్నా. పరాయణ చేసినట్టు చేసినావు అని నేను పరాయణ
సరే తీయ రాదురా, లేవని చెప్పనే చెప్పే. ఇప్పుడు అనుకుంటే ఏమవుతుంది చెప్పు? పండగ పూట ఏందిరా ఇదంతా?
మా వాళ్ళు చేసిన తప్పే, నీకు చెప్పనుంట్రి.
తప్ప తప్పునారా? మీ వాళ్ళు చేసింది తప్పే.
తప్పని నేనే ఒప్పుకుంటున్నా కదా, ఇప్పుడు ఏం చేయమంటావు? నీ కాలు మొక్కమంటావా?
ఆ మొక్కు మొక్కుతేనే మంకిడతా.
తప్పు ఒప్పుకుంటాను కదరా, గింతగానో ఆరా మళ్ళీ గింతటి వారా నువ్వు చేస్తే.
ఇప్పుడు నా పొలం నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తానా అన్నప్పుడు బావకి ముచ్చట తెలియకపోతే కోపం వస్తుందా రాదా?
ఏ అత్తదిరా అత్తది.
మరి దీని తప్ప కాదా?
అది తప్పే అంటాను కదరా, ఇప్పుడు దాన్ని ఏం చేయమంటాను?
కాలు మొక్కువను. ఈడేం చేస్తాడు ఇక్కడ? ఈయన కూడా మొక్కువను.
అరే ఇంకేందిరా కాళ్ళు మొక్కిరుగా, ఇప్పుడైనా తిందామా మమ్మల్ని ఓ మాట? ఏ.
కాళ్ళు మొక్కిచ్చినావు కదా, వీళ్ళు పోని నీకుంటది తాత.